Hello friends, welcome back to my channel Sirisha Creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనము వెజ్ మంచూరియా చేయబోతున్నాము. నేను క్యాబేజీతో మాత్రమే చేస్తున్నానండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది క్యాబేజ్. ఫ్రెష్గా ఉండేది తీసుకున్నాను. ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఆ పైన ఉండే లేయర్ని తీసేసానండి. అంటే దానికి కొంచెం ఆ మురికిలాగా అలా ఉంటే దాన్ని తీసేసాను. తీసేసుకొని ఇప్పుడు మనము దీన్ని మొత్తాన్ని చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మనము మిక్సీలో అదంతా వేయకూడదు. బ్లెండర్లో ఇట్లా వేసి చేసుకుంటారు కదా, ఇవంతా వేయకూడదండి. మనం కట్ చేసుకునే చేసుకోవాలి. అప్పుడే దీని గో మంచూరియా అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. మిక్సీలో వేస్తే మా వేస్తే బజ్జీలాగా అలా అయిపోతుంది. సో అందుకనే ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగే, కానీ ఓపికగా చేసుకుంటేనే కదా మన రెసిపీస్ అనేది మంచిగా ఉంటాయి. సో ఇలాగా మొత్తం కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నేను ఎంత చిన్న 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 పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఆలు తీసుకుందాము. ఉల్లగడ్డ రెండు తీసుకున్నాను. అంటే చిన్న సైజువి రెండు రెండు తీసుకున్నానండి. వీటిపైన పీల్ని తీసేసేయాలి. పీల్ తీసేసి మనము దీన్ని బాయిల్ చేసుకోవాలండి. మరీ పెద్దవి అవసరం లేదు, చిన్న సైజువి రెండు ఉంటే సరి సరిపోతుందండి. ఇప్పుడు ఆనియన్ వన్ వన్ తీసుకున్నానండి. దీంట్లో నేను హాఫే యూజ్ చేశాను. ఇప్పుడు మనం పీల్ చేసుకున్న ఆలూని బాయిల్ చేసుకుందాము. ఈలోగా ఆనియన్ని కూడా మనము హాఫ్ ఆనియన్ తీసుకొని అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఆ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే పెద్ద టైం ఏం పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. కట్ చేసుకునేది మాత్రమే మనకు టైం తీసుకుంటుంది. మనము ప్రిపేర్ చేసుకునేది అంత టైం ఏం పట్టదు. అయితే ఒక్కసారి ఇంట్లో చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనము బయట తింటాం కదా, దానికన్నా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మిర్చి తీసుకున్నానండి, పచ్చిమిర్చి. ఇవి నేను ఒక ఫోర్ తీసుకున్నాను. ఎందుకంటే మనము మిర్చి పౌడర్ కూడా తీసుకుంటాం కనుక ఫోర్ అయితే సరిపోతుంది.
కొంచెం ఒక చిన్న ముక్క అల్లం తీసుకున్నానండి. వెల్లుల్లి కూడా తీసుకున్నాను, తొక్క తీసేసి. ఇవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద పీసెస్ అయితే కట్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం తినేటప్పుడు బాగా తెలుస్తుంది అల్లం అనేది. అప్పుడు కొంచెం మంచిగా ఉండదండి, కారంగా అట్లా అనిపిస్తుంది. చిన్న పీసెస్ అయితే మనకు తెలీదు, మనం తిన్నట్టు కూడా తెలియదండి. సో అందుకనే చాలా చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడండి. చాలా బాగుంది, రెస్టారెంట్లో చేసిన టేస్ట్ అయితే వచ్చిందని చెప్పి చాలా ఇష్టంగా తిన్నాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే రెసిపీ అనేది చాలా బాగుంటుంది మంచూరియా. చూసారు కదా, ఈ విధంగా అల్లం వెల్లుల్లి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకోవాలండి, అది కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా తీసుకోండి. నా దగ్గర అవి లేవు కనుక నేను వేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, లెమన్ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. మనం మిర్చి వేస్తాం కనుక హాఫ్ టీ స్పూన్ మిర్చి పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా అవి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇందాక మనము బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అది కూడా వేసేసుకోవాలి. బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి ఆలూని, అప్పుడే మొత్తం బాగా నీట్గా కలుస్తుంది. వన్ టీ స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఒక ఫైవ్ టీ స్పూన్స్ వేసుకోవాలి. మైదా వచ్చి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకోవాలండి. ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈలోగా మనము ఒక పాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. పాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనము ఈ గోబీ మంచూరియా అనేది వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు కరెక్ట్గా ఫ్రై అవుతాయి. లోపల కూడా కరెక్ట్గా కుక్ అయ్యి బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. మనం అన్నీ చిన్న చిన్న బా బాల్స్ లాగా చేసుకొని వేసుకోవాలి. అంటే మరీ సాఫ్ట్గా బాల్స్ చేసుకోకూడదు. అలా వేసుకుంటే పైన అంతా క్రిస్పీగా అట్లా ఏమి ఉండదండి. ఊరికే జస్ట్ అట్లా వేసేసేయాలి. చేతికి తీసుకొని అంటే ఊరికే అట్లా వేసేసేయాలండి. అంటే ముద్దల్లాగా అంటారు కదా, ఆ విధంగా వేసేస్తే మనకు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. సో ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని కాసేపు అలా వదిలేసి తర్వాత మనము ఆ గెరటితో తిప్పాలి, లేదంటే మొత్తము విడిపోతాయి. ఇప్పుడు ఇవి మీడియం హీల్లో హీట్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాము. మరీ ఎక్కువ డార్క్గా రానవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా అప్పుడప్పుడు ఆ గరిటెతో బాగా మనము మిక్స్ చేస్తూ అంటే తిప్పుతూ ఉండాలండి. లేదంటే ఒక్క సైడే మాడిపోయి ఇంకో సైడు కాలకుండా అలా ఉంటాయి. సో అందుకని ఇలా చేస్తూ ఉంటే మంచిగా మొత్తం మంచిగా కాలుతాయండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ఒక పాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఇందాక మనము ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్, అదే కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. అది వేసుకొని హీట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా కాసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నానండి. నేను ఒక టూ స్పూన్స్ వేసాను రెడ్ చిల్లీ సాస్ అయితే. నెక్స్ట్ సోయా సాస్ వేసుకోవాలి. అది కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా వేసుకోవాలండి. టమాటో కెచప్ మాత్రం ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ అయ్యాక అజినోమోటో కొంచెం వేసుకోవాలి. పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే ఇది వెంటనే చిక్కబడిపోతుంది. సో అందుకనే బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి. దీంట్లో ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్నాం వెజ్ మంచూరియాని వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అలా బాగా మిక్స్ చేసుకునేసి మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇదైతే మనము వేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. చల్లగా తింటే అంత అంత బాగుండదు తినడానికి. సో మీరు చేసుకున్నప్పుడు వేడి వేడిగా సర్వ్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టపడతారు ఇది, ఈ రెసిపీని. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Take care, bye.